హాయ్, అందరికీ నమస్తే అండి. ఈ వీడియోలో 1963లో వచ్చిన శ్రీకృష్ణార్జున యుద్ధం చిత్రంలోని మనసు పరిమళించెనే తనువు పరవశించెనే అనే గీతానికి కీబోర్డుపై స్వరాలు చూద్దాం. ఈ చిత్రానికి సంగీతం పెండియాల నాగేశ్వరరావు గారు, సాహిత్యం పింగళి నాగేంద్రరావు గారు, పాడినవారు ఘంటసాల గారు, పి సుశీల గారు. ఈ పాటకి ఒరిజినల్ శృతి 1.5 C sharp. ఈ పాట మనకి మోహన రాగంలో ఉంటుంది. అలాగే మధ్యలో కొన్ని అన్ని స్వరాలు కూడా ఉంటాయి. ఈ వీడియోలో మనం ఈ పాటని మోహన రాగంలో 7 శృతిలో మనం నేర్చుకోబోతున్నాం. ముందుగా స్టార్టింగ్ బిట్స్కి స్వరాలు చూద్దాం. ఈ బిట్టు పాటలో చాలా స్పీడ్గా వస్తుంది. అయితే మనం స్వరాలు స్లోగా వాయించి చూద్దాం. రి స రి గ ప గ ప the స the స రి గ రి గ ప గ. స్పీడ్గా ఎలా వాయించాలో చూద్దాం. రి స రి గ ప గ ప the స the స రి గ రి గ ప గ. సెకండ్ లైను గ రి గ ప the ప the స రి స రి గ రి స రి గ ప గ రి గ ప the ప the స రి స రి గ రి స రి గ ప రి స రి గ ప గ ప the స the స రి గ రి గ ప గ గ రి గ ప the ప the స రి స రి గ రి స రి గ ప. తర్వాత ప the గ రి గ ప గ రి సని సరి సాని. ఇక్కడ కాకల నిషాదం నీటు అన్యస్వరం. ప the గ రి గ ప గ రి సని సరి సాని the ప the ప గ ప the రి సరి గ రి స రి గ గ రి స సా ని the the స ప the గ రి గ ప గ రి సని సరి స ని the ప the ప గ ప the రి సరి గ రి స రి గ గ రి స స ని the the స. తర్వాత స్ట్రింగ్స్ వాయిస్లో పదగారి సాని ద పద పగ పదరి సరి గరి స సాని the the స. ఒకసారి మొత్తం ప్లే చేసి చూద్దాం. స్టార్టింగ్ బిట్స్ పూర్తయిన తర్వాత సాకి సాకి ఉంటుంది. సాకికి స్వరాలు సా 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 రి గరి సా దా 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 సరి స దా పా ద స ద ప గా ప ద ప గ రి సా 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 రి గ రి స దా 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 సరి స ద ప ద స ద ప గ ప ద ప గ రి. తర్వాత బిట్టు స ద ప గ రి గ స. సాకి తర్వాత పల్లవికి స్వరాలు చూద్దాం. గ ద ప గ గ స రి రి రి. ఇక్కడ ఫ్లూట్ బిట్టు the ప గ స రి. గ ద ప గ గ స రి రి రి. ద స స స రి గ the the ప ద స ద స ని ద. ఇక్కడ కాకల నిషాదం అన్యస్వరం. ద రి స the the ప ప ప ద స ద ప ద ప గ ప గ రి స.
గ ద ప గ గ స రి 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 ద ప గ స రి గ ద ప గ గ స రి రి రి. ఇక్కడ పల్లవి మొత్తం ఒకసారి మేల్ వెర్షన్లో పూర్తయిన తర్వాత రెండవసారి ఫీమేల్ వెర్షన్లో వచ్చినప్పుడు గ ద ప గ గ స రి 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 ద ప గ స రి గ ద ప గ గ స రి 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 స రి గ రి స. ఇక్కడ చిన్న జిలుగు గ ద ప గ గ స రి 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 స రి గ రి స. రెండవసారి అన్నప్పుడు చిన్న వేరియేషను గ ద ప గ గ స రి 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 స రి గ రి స. ఓకే, తర్వాత ద స స స రి గ the the ప ద స ద స ని the the రి స the the ప ప ప ద స ద ప ద ప గ ప గ రి స. ఇలా పల్లవి రెండు సార్లు పూర్తయిన తర్వాత మళ్ళీ గ ద ప గ గ స రి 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 ద ప గ స రి గ ద ప గ గ స రి రి రి. పల్లవికి స్వరాలు ఇలా ఉంటే ఒకసారి మొత్తం ప్లే చేసి చూద్దాం.
పల్లవికి మొత్తం స్వరాలు ఎలా ఉంటాయి? ఈ వీడియోలో ఇప్పటివరకు మనసు పరిమళించెనే అనే గీతానికి కొంత భాగానికి కీబోర్డ్పై స్వరాలు నేర్చుకున్నాం. అలాగే మిగతా భాగానికి స్వరాలు నెక్స్ట్ వీడియోలో నేర్చుకుందాం. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పాట మిగతా భాగానికి స్వరాలు పార్ట్ 2 వీడియో మెంబర్షిప్లో అప్లోడ్ చేయబడుతుంది. ఈ పాటకి పూర్తి స్వరాలు కావాలనుకునేవారు మన ఛానల్లో సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న జాయిన్ బటన్పై క్లిక్ చేసి ఛానల్లో మెంబర్షిప్ తీసుకున్న వారికి ఈ పాటకి పూర్తి స్వరాలు చూసి మీరు ఆ వీడియోలో నేర్చుకోవచ్చు. మరెన్నో పాటలకి స్వరాలు అలాగే నోటేషన్ వీడియోస్ కూడా ఉంటాయి. ఈ వీడియో ఇప్పటివరకు పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.